Welcome to Mahi Media. CM Chandrababu Polavaram ప్రాజెక్టును సందర్శించారు. ముందుగా హెలికాప్టర్ ద్వారా ప్రాజెక్టును పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ పోలవరం, అమరావతి రాష్ట్రానికి రెండు కళ్ళు అని సీఎం అన్నారు. పోలవరం రాష్ట్రానికి జీవనాడి అని తెలిపారు. పోలవరం వల్ల 7,20,000 ఎకరాల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు. 28 లక్షల మందికి తాగునీరు, 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని వెల్లడించారు. విశాఖ పారిశ్రామిక అవసరాలు, తాగునీటికి 23 టీఎంసీలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేస్తే రాష్ట్రానికి గేమ్ చేంజర్ గా తయారవుతుందని స్పష్టం చేశారు. పట్టిసీమ ద్వారా కృష్ణానదికి అనుసంధానం చేశామన్న సీఎం గొల్లపల్లి రిజర్వాయర్ వస్తే చాలా వరకు ఇబ్బంది ఉండదని వెల్లడించారు. వెలిగొండ ఇరిగేషన్ కు కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుందని, అక్కడి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లొచ్చని అన్నారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వంశధారకు వెళ్తుందని, ఇవి పూర్తి చేయగలిగితే రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఉపయోగకరమని పేర్కొన్నారు.